చాలామంది అబ్బాయిలకి ఒక డౌట్ ఉంటుంది, సెక్స్ చేసేటప్పుడు ఎన్ని పెనిస్ అనేది ఎంత హార్డ్గా ఉండాలి అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఈ డౌట్ ఎందుకు వస్తుంది అంటే, సెక్స్ కంప్లీట్గా హార్డ్నెస్ లేకపోతే కొంతమందికి పెనిస్ మధ్యలో సాఫ్ట్ అయిపోతుండొచ్చు. ఆ సాఫ్ట్ అవ్వడం అనేది కూడా పెనిస్లో ప్రాబ్లం ఉండి సాఫ్ట్ అవ్వచ్చు, లేదా సెక్స్ చేసేటప్పుడు ఎవరైనా చూస్తారేమో అన్న భయం ఉన్నా అవ్వచ్చు, లేదా కొత్త ప్రదేశంలో కలుస్తున్నప్పుడు, లేదా ఈ అమ్మాయికి ఈ అమ్మాయితో సెక్స్ చేస్తే నాకు ఏదైనా సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయా అనే భయం వల్ల కానీ రావచ్చు, లేదా ఈ అమ్మాయితో కలిస్తే నాకు ఆ అమ్మాయికి ఏమైనా ప్రెగ్నెన్సీ వస్తుందా అన్న భయంతో ఉన్నప్పుడు కూడా ఎరెక్షన్ అనేది కొంచెం తగ్గిపోవచ్చు. సో అలాగే హార్మోన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా పెనిస్లో ఎరెక్షన్ మధ్యలో తగ్గిపోవచ్చు. సో ఇలాంటి వాళ్ళ కోసము అంటే అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనే దాని గురించి కొన్ని మనకు డివైజెస్ ఉన్నాయి. అంటే జనరల్గా మా ప్రాక్టీస్లో ఆ ఎరెక్షన్ హార్డ్నెస్ టెస్టర్స్ అంటాం. అదేంటంటే ఇలా ఇలా ఒక టూల్ ఉంటుంది. జనరల్గా మా డాక్టర్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ టూల్ అనేది రెగ్యులర్గా ఉంటుంది. ఈ టూల్లో ఏంటంటే ఒక్కొక్క హార్డ్నెస్ బట్టి, అంటే నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ హార్డ్నెస్ ఉంటే ఎలా ఉండాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హార్డ్నెస్ ఉంటే ఎలా ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ హార్డ్నెస్ ఎలా ఉండాలి, ఇవి ఫోర్ డిఫరెంట్ టూల్స్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళని, లేదా కొంతమంది పేషెంట్స్ వచ్చినప్పుడు డౌట్ఫుల్గా ఉంటారు, డాక్టర్ నాకు ఎరెక్షన్ ప్రాబ్లం ఉందో లేదో నాకు తెలీదు, సో దీన్ని ఎలా గుర్తుపెట్టాలి అంటే వాళ్ళకు ప్రతిసారి టెస్ట్ చేయకుండా ఇది హార్డ్నెస్ టెస్టింగ్ అంటాం. సో ఈ హార్డ్నెస్ టెస్టింగ్ చూస్తే జనరల్గా మాకు అర్థమైపోతుంది, అంటే వాళ్ళ సివియారిటీ, వాళ్ళ ప్రాబ్లం ఎంత సివియర్గా ఉంది ఇది. అందుకని ఇప్పుడు ఎవరైనా వచ్చి ఓన్లీ గ్రేడ్ త్రీ అన్నారనుకోండి, అంటే పెద్ద ప్రాబ్లం కాదు, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హార్డ్నెస్ వస్తుంది కాబట్టి వీళ్ళకి ఒక one or two months basic medications ఇచ్చినా కూడా అది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కానీ అదే గ్రేడ్ వన్ అన్నారనుకోండి, అంటే సీరియస్ ప్రాబ్లం అన్నట్టు, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎరెక్షన్ రావట్లేదు, ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఎరెక్షన్ వస్తుంది కాబట్టి. సో ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అంటే మనము మన అలవాట్ల వల్ల కానీ, హార్మోన్స్ వల్ల కానీ, నార్మల్గా స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి కానీ, ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి కానీ, అప్పుడు అకేషనల్గా పార్టీల్లో తీసుకునే వాళ్ళకి ఏం కాదు, కానీ రోజూ తీసుకునే వాళ్ళు ఉంటారు ఆల్కహాల్, వాళ్ళకి కానీ, కొంతమందికి vitamin D, vitamin B twelve, testosterone deficiency ఉంటుంది, వాళ్ళకు కూడా ఇటువంటి పెనిస్లో ఉన్న హార్డ్నెస్ తగ్గుతూ ఉంటుంది. కొంతమందికి టెస్టోస్టిరాన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఉంటుంది, కొంతమందికి పెనిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్లో డ్యామేజ్ ఉండడం వల్ల కూడా హార్డ్నెస్ తగ్గుతుంది. కానీ మనము మెజారిటీ ఇష్యూస్ అన్నీ మనం ఎర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేయగలిగితే అన్నిటినీ మనం క్యూర్ చేయొచ్చు.
ఇది ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే చాలామంది భయపడిపోయి, అంటే సిగ్గుతో ఇది చెప్పుకోవాలా లేదా, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఒకవేళ డాక్టర్ని కన్సల్ట్ అయితే అంటే ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్ మళ్ళీ మా పేరెంట్స్తో చెప్తారేమో అన్న భయంతో ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా ఆ ప్రాబ్లమ్ని అలాగే పక్కన పెట్టేస్తారు. సో అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే, ఏ ప్రాబ్లం నేను చెప్పేది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కే కాదు, బాడీలో ఏ డిసీజ్ వచ్చినా కూడా ఇనిషియల్ స్టేజెస్లోనే ఐడెంటిఫై చేసుకుంటే దానికి ట్రీట్మెంట్ చాలా సులభం. ఎన్ని రోజులు దాన్ని ట్రీట్మెంట్ తీసుకోకుండా పక్కన పెట్టి దాన్ని అలా పెట్టేస్తే తర్వాత స్టేజెస్లో అంటే డ్యామేజ్ ఎక్కువైన తర్వాత ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇటువంటి విషయాల్లో అంటే ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేవి నార్మల్గా దగ్గు జలుబు లాంటివి, ఇదేమీ సీరియస్ ఇష్యూస్ కావు, సిగ్గుపడాల్సిన అవసరం అసలే లేదు. మీకు మీ ఫ్యామిలీ డాక్టర్ని కాకపోయినా మీ పక్క వీధిలో ఉన్న ఇంకో డాక్టర్ ఉంటారు, వెళ్ళి ఆయన్ని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, మీ పేరు డిఫరెంట్ పేరు రాయండి. వాళ్ళకి అంటే రిపోర్ట్స్లో నా పేరు చూసి నన్ను కనుక్కుంటారేమో అని భయపడాల్సిన అవసరం లేదు కదా. ఎవరు మీ ఐడి కార్డ్స్ అడగరు కదా, ఏదో పేరు చెప్పండి, వెళ్ళి డాక్టర్ గారు నాకు ఈ ప్రాబ్లం ఉంది ట్రీట్ చేయండి అంటే డాక్టర్స్ కూడా ఇదేమీ అంటువ్యాధి కాదు కదా ట్రీట్మెంట్ చేయడానికి కూడా. సో మీరు మొహమాటం పడిన రోజులు ఈ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేయడం చాలా కష్టం. మీరు ఓపెన్గా వెళ్ళి డాక్టర్ గారిని మీ ఇంటి దగ్గరలో మా దగ్గరికే రావాలి, లేదా ఆండ్రాలజిస్ట్ దగ్గరికే పోవాలి, లేకపోతే యూరాలజీ దగ్గరికి పోవాలని కాదు. ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు ఈవెన్ ఎంబీబీఎస్ డాక్టర్ అయినా సరే దీన్ని ఇనిషియల్గా ఐడెంటిఫై చేయగలుగుతారు. వాళ్ళు ఏం చేస్తారు, vitamin D, B twelve, testosterone లాంటి టెస్ట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళకు తోచినంత వరకు అంటే చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు ట్రీట్ చేయగలుగుతారు. ఒకవేళ వాళ్ళు ట్రీట్ చేసినప్పుడు కూడా ఇంప్రూవ్మెంట్ లేదనుకోండి, మా లాంటి వాళ్ళకు రెఫర్ చేస్తారు. కానీ అట్లీస్ట్ మీకేమవుతుంది, ఇది ట్రీట్మెంట్ చిన్న ప్రాబ్లమా పెద్ద ప్రాబ్లమా అని తెలుస్తుంది. సో ఈ హార్డ్నెస్ గురించి ఎవరైతే భయపడుతున్నారో కొన్నిసార్లు సైకలాజికల్గా కూడా మనకు హార్డ్నెస్ తగ్గచ్చు. సెక్స్ చేసినప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఆతృతలో ఉన్నప్పుడు కానీ, ఎక్కువ టెన్షన్లో ఉన్నప్పుడు కానీ, మీరు సెక్స్ చేసినప్పుడు సడన్గా ఎవరైనా ఫోన్ కాల్ వచ్చింది, ఆ ఫోన్ మాట్లాడడానికి ట్రై చేశారనుకోండి, ఆ టైంలో కూడా హార్డ్నెస్ తగ్గచ్చు. ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్. కంటిన్యూస్గా హార్డ్నెస్ తగ్గినప్పుడు డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోండి.